ఇమామ్ మౌజన్లకు పెండింగ్లో ఉన్న వేతనాలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది. వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ఆధ్వర్యంలో నగరంలో ప్రదర్శన జరిపి గ్రీవెన్స్ లో కలెక్టర్ నాగలక్ష్మికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి షేక్ గులాం రసూల్, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు పఠాన్ సైదాఖాన్, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూరి ఫాతిమా మీడియాతో మాట్లాడారు. ముస్లిం మైనార్టీల సంక్షేమం అంటే కూటమి ప్రభుత్వానికి లెక్కే లేదని చెప్పారు. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్లకు ముస్లిం మైనార్టీల ఓట్లు కావాలి కానీ వారి సంక్షేమం పట్టదన్నారు. వక్ఫ్ బోర్డు చట్టానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తే ఎమ్మెల్యే నసీర్ ద్వంద్వ వైఖరి అవలంబించారని తెలిపారు.
మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా మా అమ్మ నూరి ఫాతిమా గారు పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు మంచి సపోర్ట్ చేసి ఇంత దాకా తెచ్చారు. ఈ మెయిన్ కారణం ఏంటంటే ఇమాములు మౌజన్లకి మన గత ప్రభుత్వంలో ప్రతి నెల గౌరవ వేతనం ప్రతి నెల ఏ రోజు ఆగకుండా ప్రతి నెల వాళ్ళకి అకౌంట్లో పడిపోయేది, మసీద్ అకౌంట్లో. ఈసారి మనం ఎలక్షన్ ముందు 3 నెలలు పెండింగ్ పెట్టి జనవరి నుంచి ఈ రోజు వరకు రూపాయి అకౌంట్లో వేయలేదు వాళ్ళకి. వాళ్ళు ఎలా బతుకుతారు? ఈ కూటమి ప్రభుత్వం మైనార్టీలు అంటే చిన్న చూపుగా చూస్తున్నారు. అనేక రకాల మసీదులకి మరమ్మతుల కోసం అమౌంట్ ఇస్తున్నారు, అది లేదు. మనకి ఈ తక్షణమే ఈ ఫండ్స్ రిలీజ్ చేసి మౌజన్లు ఇమాములకి ఆదుకోవాలని కోరుచున్నాను మైనార్టీ ప్రెసిడెంట్గా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇమాములకు మౌజన్లకు సంబంధించినటువంటి అంశంలో ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ద్వంద్వ వైఖరి ఏదైతే ఉందో, మైనార్టీల పట్ల ఏ విధమైతే కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తూ ఈరోజు మౌజన్లకు ఇమాములకు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక్కరోజు కూడా వారి యొక్క వేతనాలు ఆపినటువంటి పరిస్థితులు లేదు. కరోనా సమయంలో కూడా ఈరోజు మా ఇమాములకు మౌజన్లకు గౌరవ వేతనాలు ఇస్తే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మైనార్టీ ఓట్లు వేపించి మైనార్టీలకు చెప్పి మోసం చేసి ఈరోజు వారికి దాదాపు 11 నెలలు పైచిలుకు నుంచి కూడా ఈరోజు ఇమాములకి మౌజన్లకు గౌరవ వేతనం లేకుండా చూడటం అనేది ఇది చాలా దారుణమైనటువంటి విషయం. వాళ్ళ యొక్క చాలా నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఇమాములు చేసుకుంటూ ఆధ్యాత్మిక రంగానికి చేసుకుంటూ వాళ్ళకి అదొక్కటి తప్ప మరొక జీవనాధారం అనేది ఎక్కడా లేనటువంటి విషయాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం దృష్టికి కూడా ఈరోజు కలెక్టర్ గారికి నగరాధ్యక్షులు పెద్దలు నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో గుంటూరు నగరంలో ఈరోజు మేము కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు మైనార్టీల పట్ల ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి తీరును కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇమాములు, మౌజన్లు, అదేవిధంగా ముస్లిం సంఘాలు కానీ మత పెద్దలు కానీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. మరొక విషయం కూడా మేము చెప్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మైనార్టీలపైన అనేక దాడులు చేస్తూ ఉన్నారు. అనేక
అస్సలాము అలైకుం వందనాలు.
ఈరోజు మరి గుంటూరు జిల్లా వ్యాప్తంగా సైదా గారి మరి మైనార్టీ సెల్ ప్రెసిడెంట్గా సైదా గారు, అలాగే గులాం రసూల్ గారు, అలాగే స్టేట్ మైనార్టీ జాయింట్ సెక్రటరీగా అప్సర్ గారు, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు హబీబ్ గారు, ప్రతి ఒక్కళ్ళం కూడా ఈరోజు జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ దగ్గరకు వచ్చి జిల్లా కలెక్టర్ గారికి ఒక మెమరాండో ఇవ్వడం జరిగింది. రిగార్డింగ్ మౌజంలు అలాగే ఇమాములకి వాళ్ళకి గౌరవ వేతనం ఇవ్వాల్సిన ఈ ప్రభుత్వం మైనారిటీలు అంటే లెక్క లేకుండా మైనారిటీలకి వాళ్ళకి సంక్షేమం అన్నా వాళ్ళకి అభివృద్ధి అన్నా వాళ్ళకి ఉండకూడదు అని చెప్పి ఏ విధంగా ఇక్కడ ఉన్న పెమ్మసాని గారు కానీ లేకపోతే ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే మన మైనారిటీ అయి ఉండి చెప్పి ఆయనకి నిజంగానే వీళ్ళకి ఎన్నో మాటలు చెప్పారు. మైనారిటీ ఓట్లు కావాలి కానీ మైనారిటీ సంక్షేమాలు వాళ్ళకు వద్దు. ఆ రోజు వక్ఫ్ బోర్డు విషయంలో కూడా వాళ్ళు మరి మైనారిటీ ఎమ్మెల్యే ఉండి నజీర్ గారిని ఆయన్ని ప్రశ్నిస్తే ఆయన జవాబు ఇవ్వలేకపోయారు. మరి మొన్న పెమ్మసాని గారు 4% రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొని వచ్చారు కానీ దాన్ని కూడా అమలు చేయలేదని చెప్పి వ్యాఖ్యానించారు. కానీ ఇవన్నీ వీళ్ళు ఏ విధంగా ఉంది అని అంటే బీజేపీ సొత్తుగా బీజేపీ పాలన ఈ ఆంధ్రప్రదేశ్లో మైనారిటీల మీద రుద్దాలి, మైనారిటీలను ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఎదగనివ్వకూడదు అనే ఉద్దేశంతోనే ఈరోజు వాళ్ళకి ఇవ్వాల్సిన వేతనం వాళ్ళకి ఇవ్వట్లేదు. మీరు చూసుకుంటే దాదాపుగా 9660 మసీదులు అంటే ఆన్ రికార్డెడ్గా మసీదులు ఉంటే ఆ మసీదులకి ఇమాన్లకి అలాగే మౌజన్లకి 10,000 అలాగే 5,000 ఇవ్వాల్సిన గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కడా కూడా ఆగకుండా తూచా తప్పకుండా వాళ్ళకి వేతనాలు పడేవి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత షో ఆఫ్ చేస్తూ అంటే ఎలక్షన్ అప్పుడు 3 నెలలు ఆపారు, దాని తర్వాత రంజాన్ మంత్ ఉందని చెప్పి మళ్ళీ అందరు గందరగోళం చేస్తారని చెప్పే ఉద్దేశంతో వాళ్ళు ఆ టైంలో ఒక 6 నెలలు ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ దాదాపుగా 9 నెలల నుంచి వాళ్ళకి వేతనం ఇవ్వట్లేదు. ఎలా బతుకుతారో అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మీకు జీతాలు లేకపోతే, మీ ఎమ్మెల్యేలకి ఎవరికైనా జీతాలు లేకపోతే వాళ్ళు ఎలాగోలాగా బతుకుతారు, కానీ ఇక్కడ ఉన్న మౌజన్లు కానీ లేకపోతే ఇమాములు కానీ ఎలా బతుకుతారో ఒక్కసారి మీ మనస్సాక్షికి మీరే ఒకసారి చేయండి. అలాగే ఎన్నో మాటలు చెప్పారు మైనార్టీ సంక్షేమాల కోసం, మరి మసీదులకి మరమ్మతుల కోసం ప్రతి ఒక్క ఇయర్ రంజాన్ మంత్లో 1 లక్ష రూపాయలు ఇస్తానన్నారు చెప్పారు. ఎక్కడికి పోయినాయి ఆ 1,00,000 రూపాయలు అని అడుగుతున్నాము. అలాగే ప్రతి విషయంలో కూడా మైనారిటీ సంక్షేమం కోసం దాదాపుగా 300 కోట్లు మేము కేటాయించామని చెప్పి ఆ డబ్బులు వాళ్ళు మరి ఎటువైపు మళ్లించారో అర్థం కావట్లేదు. ప్రతి ఒక్క చోట కూడా not only minorities ఒక్కళ్ళనే కాదు, ప్రతి ఒక్క సామాజిక వర్గంలో ఈరోజు చిరు వ్యాపారులు.